Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న డిఎస్సి యొక్క ఫైనల్ మెరిట్ లిస్టు ఈరోజు రిలీజ్ కావడమే జరిగింది. దాన్ని మీరు మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, లిస్ట్లో మీ పేరు ఉందా లేదా ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలో చూద్దాం అనమాట. సో ఎందుకంటే మోస్ట్లీ ఎస్జిటి వాళ్ళకే ఏడు వేలకు పైనే మెరిట్ లిస్ట్ తీయడం జరిగింది. మరి ఆ ఏడు వేల పేర్లలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం చాలా సింపుల్గా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో చూపిస్తాను ఇప్పుడు నేను. దానికోసం మీరు ముందుగా గూగుల్ క్రోమ్ అయితే ఎంచుకుని మెగా డిఎస్సి అని టైప్ చేయండి, లేదా డిఎస్సి అప్లికేషన్ అని టైప్ చేయండి. అని సెర్చ్ చేయగానే మనకి స్టార్టింగ్లోనే ఏపీ డిఎస్సి రిక్రూట్మెంట్ అని కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డిఎస్సి యొక్క అఫీషియల్ పేజ్ అయితే కనబడుతుంది అనమాట. సో ఈ పేజ్లోనే మీరు కనుక చూసినట్లయితే ఇక్కడ మెసేజ్ బోర్డు అని ఉంది కదా, అందులో చూస్తే Mega D S C two thousand twenty five merit list release అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ పోస్టుల వారీగా, అలాగే డిస్టిక్ లేదా జోన్, స్టేట్ల వారీగా ఉన్నాయి. అంటే కొన్ని పోస్టులు కనుక చూస్తున్నట్లయితే అవి జోన్ల వారీగా తీస్తారు మెరిట్ లిస్ట్ అనేది, కొన్ని పోస్టులకు అయితే డిస్టిక్ల వారీగా తీస్తారు, అండ్ కొన్ని పోస్టులకు అయితే స్టేట్ల వారీగా తీస్తారనమాట. సో ఇలా మొత్తం మీరు చూసినట్లయితే మొత్తం అరవై రకాల పోస్టులకు సంబంధించిన మెరిట్ లిస్టులు విడుదల చేయడం అనేది జరిగింది. టీజీటీ అని, ఎస్సీ స్కూల్ అసిస్టెంట్, సోషల్ అని, బయాలజీ అని, పీఈటీ అని. ఇప్పుడు పీఈటీ అయితే కనుక మీరు మ్యాక్సిమం స్టేట్ వైజే ఉంటుంది అనమాట. అలాగూ పీజీటీ ఇలా రకరకాలు ఉన్నాయి. సో మీరు దేనికి సంబంధించి చూస్తున్నారో దాని మీద క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఆ జోన్ అయితే లేదా ఆ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే, అంటే మోస్ట్లీ ఎస్జిటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అండ్ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి అది చూపిద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఎస్జిటిలో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఎస్జిటి తమిళ తమిళ మీడియం ఉంటుంది, ఎస్జిటి ఒరియా మీడియం ఉంటుంది, ఎస్జిటి కన్నడ మీడియం ఉంటుంది, అండ్ నార్మల్ ఎస్జిటి ఉంటుంది. మనం చూసుకోవాల్సింది ఏంటంటే కేవలం మా నార్మల్ ఎస్జిటి అనమాట. ఎస్జిటికి వచ్చి ఇక్కడ మీరు కృష్ణ అని కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మెరిట్ లిస్ట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇది రెండు వందల నలభై ఐదు పేజీలు అయితే ఉంటుంది. అండ్ మొత్తం ఏడు వేల డెబ్బై ఎనిమిది మందికి మెరిట్ లిస్ట్ చేయడమే జరిగింది. ఇందులో మనం ఎక్కడున్నామో ఏంటో ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలంటే ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళి ఫైండ్ ఇన్ పేజ్ మీద క్లిక్ చేసి మీరు పేరు సెర్చ్ చేయగానే ఆ పేరు అయితే మీకు హైలైట్ కావడం జరుగుతుందన్నమాట. ఇలా చాలా ఈజీగా సింపుల్గా మీ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు.